హాయ్ ఫ్రెండ్స్, ఇది Realme eight i model. Customer display పోయిందని చెప్పి తీసుకొచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, బ్లింక్ అయిపోతుంది. Realme eight I model ఇది ఫ్రెండ్స్. ఓకేనా friends, Realme eight i model ఇది. కస్టమర్ డిస్ప్లేకి తీసుకొచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది how to open Realme eight i how to open అంటే బ్యాక్ సైడ్ డోర్ వస్తుంది. ఇది ఫైబర్ డోర్ వస్తుంది. జాగ్రత్తగా మనం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది how to open ఎలా ఓపెన్ చేయాలంటే దీన్ని ఫస్ట్ బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. బ్యాక్ డోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. స్క్రూస్ అనేది టోటల్గా వన్ బై వన్ రిమూవ్ చేసుకోవాలి. ఈ స్క్రూస్ ఓపెన్ చేయడమే కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేసుకున్నాం. రిమూవ్ చేసుకున్న తర్వాత back door back body ring remove చేసుకోవాలి. సిమ్ ఎగ్జిట్ టూల్ ఓపెన్ చేసుకుని నెక్స్ట్ అవుటర్ రింగ్ కూడా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చూసుకుంటానే. ఓకేనా
వస్తారంటావా?
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగ బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకోవాలి మనం నెక్స్ట్. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాటరీ కూడా మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ డిస్ప్లే వేయాలి కాబట్టి డిస్ప్లే కూడా మనం సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ డిస్ప్లే కూడా మనం ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్ప్లే వేయాలి కాబట్టి. ఇది how to open అనేది ఎలా మనం ఓపెన్ చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? ఇలాగైతే మనం Realme eight i model step by step ఎలా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? డిస్ప్లే సెపరేట్ చేసాము. How to open అంటే Realme eight I model అలా స్టెప్ బై స్టెప్ ఇలా పిన్ టు పిన్ ఓపెన్ చేసుకోవాలి. Mother board, finger print finger set, C C board set. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా total one by one pin to pin ఉంటుంది ఫ్రెండ్స్ మనది మన తెలుగు ఛానల్లో. ఓకేనా friends? Thank you for watching. Thank you friends. Okay friends, Realme eight I ఇది డిస్ప్లేకి వచ్చింది. డిస్ప్లే గమ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. గమ్ము అన్ని వైపులా కూడా సమానంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవైపు అయినా ఎక్కువ, ఒకవైపున తక్కువ కాకుండా నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అవుతుంది.
బ్యాక్ డోర్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఉండండి అంకుల్, జాగ్రత్త జాగ్రత్త చెప్పు.
ఇది స్క్రూస్ వేయడమే కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
బ్యాక్ డోర్ అనేది ఫిట్టింగ్ చేసాం. కాంబో సిట్టింగ్ అనేది ఎలా ఉందనేది ఒకసారి మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. రబ్బర్స్ అనేది ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రబ్బర్స్ అనేది వేసాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఓకే.
ఫైనల్ ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను మళ్ళీ. Okay friends, Realme eight i కూడా చూపించాను కదా ఫ్రెండ్స్, కాంబో వేసాం. ఫైనల్ ఫినిషింగ్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా డిస్ప్లే చేంజింగ్లో ఏమైనా ఉన్నా, మదర్ బోర్డ్ వార్నింగ్స్ ఏమైనా ఉన్నా మన కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి ఎస్ఎస్ మొబైల్స్, మన ఛానల్ వచ్చి YouTube channel S S technologies, S S mobiles technologies. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అన్నీ మనకి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you friends, thank you for watching.